మరింత మందికి మరింత కాలం పంచాలనే తృష్ణ ఆయనకి ఇంకా తీరలా. రిటైర్ అయిపోయిన నిన్నటి రోజున కూడా ఆయన తన గంభీరమైనటువంటి ఉచ్చారణ స్వరంతో చాలా చక్కగా కొన్ని తరగతుల్లో పద్యాలు పాడడం, పాఠాలు చెప్పడం నేను గమనించాను. ఈ సందర్భంగా చాలా డెడికేటెడ్గా పనిచేసి ఆ ఆత్మ సంతృప్తితో ఉద్యోగ విరమణ చేసినటువంటి శాస్త్రి గారికి శతద సహస్రద అభినందనలు తెలియజేస్తా. ఏదైతే విద్యార్థులు ఇప్పుడు ఆయన సేవలని కోల్పోతా ఉన్నారో అదొక విధంగా ముప్పై ఎనిమిది సంవత్సరాల బోధనానుభవం ఉన్నటువంటి ఒక వ్యక్తి రిటైర్మెంట్ తప్పదు కాబట్టి బయటికి వెళ్తా ఉన్నారు. కానీ ఒక విధంగా ఆయన పాఠాలని, పాఠ్యాంశాలని మనం కోల్పోవడం ఒక విధంగా స్టూడెంట్స్గా మీ అందరికీ కూడా చాలా బాధాకరమైన అంశమే. అయితే ఆ లోటును తప్పనిసరిగా మిగతా ఇద్దరు టీచర్స్ ఉన్నారు. సార్ యొక్క గైడెన్స్తో లక్ష్మి గారు అయితేనేమి, మేడం సత్యనారాయణ గారు గారు అయితేనేమి, తప్పనిసరిగా ఆయన చెప్పినటువంటి విషయాల్ని వారు భర్తీ చేస్తారు. ఆ విధమైనటువంటి గైడెన్స్ సార్ నుంచి వాళ్ళకి అందిందని చెప్పేసి ఈ సందర్భంగా మరోసారి శాస్త్రి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను సార్. తర్వాత ఇంకా ఓకే, డిసిబి సెక్రటరీ వారు, District Common Examination Board full form అంటే ఏదైతే మనకి జిల్లా స్థాయిలో పరీక్ష పేపర్లు ప్రింట్ అయ్యి మన స్కూల్ స్థాయికి వస్తూ ఉంటాయో దానికి సంబంధించినటువంటి చైర్మన్ గారు ఒక గెజిటెడ్ హెడ్ మాస్టర్ గారు శ్రీ బీర హనుమంతరావు గారు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి ఉన్నారు. ఈ సందర్భంగా శాస్త్రి గారి సన్మాన సభలో సర్ యొక్క సందేశాన్ని ఇవ్వాల్సిందిగా వినయపూర్వకంగా హనుమంతరావు గారిని ఆహ్వానిస్తా ఉన్నాను.
ఈరోజు నాకు అత్యంత ఆత్మీయులు శ్రీ చక్రావధానులు గారి పదవీ విరమణ సన్మాన సభా కార్యక్రమానికి అధ్యక్షులు, ఈ పాఠశాల ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయులు శ్రీనివాసరావు గారికి, మరి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ ముందుగా నమస్కారాలు తెలియజేస్తూ.